నమస్తే సార్. ఆ, మీది మీ పేరేం పేరు సార్?
సార్ నమస్తే. నా పేరు వెంకటేశ్వర్లు సార్, కొమ్ముగూడెం.
వెంకటేశ్వర్లు, కొమ్ముగూడెం విలేజ్, ఊరు.
వెంకటేశ్వర్లు విలేజ్,
ఏ డిస్టిక్ అండి ఇది?
ఖమ్మం జులుపాడు.
జూలూరుపాడు మండలం, కొత్త
కొత్త కొత్త
కొత్తగూడెం కొత్తగూడెం అవును
భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్. ఓకే. మీరు సంకేతం మొత్తం ఎన్ని ఎకరాలు వేశారండి?
సార్, ఇరవై ఎకరాలు వేసాం సార్.
ఇరవై ఎకరాలు వేశారు.
అవును, సంకేత వేసాం సార్.
మొత్తం ఇరవై ఎకరాలు సంకేత వేశారు. వేరే వెరైటీ ఏమైనా వేశారా?
ఈ యూఎస్ వాళ్ళది వేసాం.
యూఎస్ఎల్లో వేశారు. ఇప్పుడు ఈ సంకేత కానీ యూఎస్లో కానీ ఏది మీకు బెస్ట్ అనిపిస్తూ ఉంది?
మనకి ఇదే బెస్ట్ అనిపిస్తుంది సార్.
బెస్ట్ అనిపిస్తూ ఉంది. ఇప్పుడు కాయల చెట్టుకి మనం యావరేజ్గా అంటే ఇప్పుడు వర్షాలు వచ్చి పూత బాగా రాలిపోయింది కదా, ఆయన కూడా మనకి చెట్టుకు యావరేజ్ ఎన్ని కాయలు కనిపిస్తూ ఉన్నాయి మనకి ఇప్పుడు?
అవును సార్. ఇప్పుడు నూట ఇరవై కాయల దాకా ఉన్నాయి సార్.
నూట ఇరవై కాయలు దానికి ఉన్నాయి. ఆల్రెడీ మనం మనం చూస్తూనే ఉన్నాం కూడా.
అవును, లెక్క పెట్టాను సార్.
ఆల్రెడీ లెక్క లెక్క పెట్టారు ఏందనక లెక్క పెట్టి నూట ఇరవై కాయల వరకు ఉన్నాయి.
లెక్క పెట్టాను సార్ ఇందాక.
ఓకే సార్. ఇప్పుడు స్ప్రేయింగ్స్ ఎన్ని చేసి ఉంటారు మీరు ఇప్పటివరకు?
ఇప్పుడు నాలుగు సార్లు, నాలుగు సార్.
నాలుగు సార్లు చేశారు.
అవును సార్.
ఓకే ఓకే. ఇప్పుడు ఈ వెరైటీని రైతు ప్రతి రైతు కూడా ఆ, వేసుకోవచ్చు అంటారా?
పర్వాలేదు సార్.
పర్వాలేదండి. ఇప్పుడు మీరు ఉన్న కాయలు బట్టి చెప్తున్నారా పర్వాలేదని?
అవును సార్. ఉన్న కాయలు ఇప్పుడు దీనికి కొంచెం డ్రాప్ అయింది. డ్రాప్ లేకపోతే అసలు రైతుకి అసలు అది చెప్పే అవసరమే లేదు.
అదే అదే స్టార్టింగ్లో మీరు పూత చూసి మీకు కడుపు నిండిపోయింది, ఈ పూత ఉంటే చాలా నాకు.
అవును సార్. అసలు ఈ పూత అంటే అసలు ఇంకా స్పేరింగ్ కూడా ఇక దాన్ని కూడా డ్రాప్ కాకపోతే అసలు
ఆ వర్షం లేకుండా ఉంటే బాగుండేది.
ఉమ్,
ఇంకా ఎంత దిగుబడి వచ్చేది అనేది మనకి తెలుసుకోవాల్సిన రైతు.
చాలా మీ ఎక్స్పెక్టేషన్ తగ్గట్టుగా ఎక్కువగా వచ్చేది. కాకపోతే పూత రాలే, వర్షానికి పూత రాలేయడం కొంచెం ఆ, చాలా వరకు సగం వరకు టాప్ అయింది.
అవును సార్. ఇబ్బంది పడ్డాయి, డ్రాప్ అయింది.
మనకు ప్రతి చెట్టు కూడా మనకి వంద నుంచి నూట ఇరవై కాయల వరకు ప్రజెంట్ కనిపిస్తూ ఉన్నాయి.
ఈ ప్రజెంట్ ఉన్నాయి సార్, కాయలే ఉన్నాయి, పూతలు లేకుండా.
ప్రజెంట్ కనిపిస్తున్నాయి. ప్రతి రైతు కూడా మన తక్కువ తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ దిగుబడి తీయడానికి మన మంచి వెరైటీ అని చెప్పవచ్చా?
అవును సార్, తప్పకుండా తప్పకుండా ఒక రైతుగా తప్పకుండా చెప్పచ్చు
తప్పకుండా చెప్పవచ్చు. అదే సార్, ప్రతి రైతు కూడా కావాల్సింది ఏంటంటే మంచి విత్తనం రైతుకి ఎంచుకోవాలి. ఆ మంచి విత్తనం కూడా మంది నార్త్ సీడ్స్ వాళ్ళ సంకేతాన్ని కూడా మీరు మీరు కానీ మేము కానీ రైతు ద్వారా మేము డైరీగా చెప్పగలుగుతాం. ఎందుకంటే ఏ చెట్టు చూసినా కూడా మనకి నూట ఇరవై కాయలు కనిపిస్తూ ఉన్నాయి.
సార్.
చెట్టు కూడా చాలా గ్రీనిష్గా కనిపిస్తుంది ఈ సైజులో కూడా, ఎంత వర్షాలు కూడా.
అవును సార్,
ఆ, మేము మేము కూడా మీరు కూడా ప్రతి రైతు కూడా ఈ సంకేత అనే వెరైటీని తప్పకుండా వేసుకోవాలని చెప్పేసి ప్రతి రైతు కూడా మేము తెలియజేసుకుంటున్నాం.
తప్పకుండా sir. Thank you, thank you sir.
Right, thank you sir.
Thank.